కొత్తూరు మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. గిరిజన ఉత్పత్తులని రాష్ట్ర ప్రభుత్వం జిసిసి ద్వారా ఎందుకు కొనుగోలు చేయడం లేదని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కమిటీ సభ్యులు సిర్ల ప్రసాద్, గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మక అప్పన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. బుధవారం కొత్తూరు మండలం ఇరపాడుగూడ, కొత్తగూడ, గొట్టుపల్లి, బూతలగూడ తదితర గ్రామాల్లో ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు ఈ యొక్క సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు రామారావు, ముఖలింగం, కృష్ణ, రమణ, మోహన్ తదితర దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది.
సోదరి సోదరుమల్లారా, ఈరోజు ఇరపాడుగూడలో ప్రజా చైతన్య యాత్ర ప్రారంభమవుతుంది. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా షెడ్యూల్ ఏరియా ప్రకటించి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అమలు చేయాలని చెప్పి ఈ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గిరిజన జీసీసీ మరియు ఫారెస్టర్లు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఇరవై ఒక్క గిరిజన ఉత్పత్తులు కొంటామని చెప్పి అగ్రిమెంట్ చేసి ఈరోజు గిరిజన ఉత్పత్తులు ఏవి కూడా జీసీసీ కొనడం లేదు. దీనివల్ల గిరిజనులు తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు. వెంటనే జీసీసీ ఏవైతే ఇరవై ఒక్క వస్తువులు ఉన్నాయో అవి కొను- కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జి- గిరిజనులు పండిస్తున్న జీడి పిక్కలకు సంబంధించి ప- బస్తా ఎనభై కేజీల బస్తా పదహారు వేల రూపాయలు ఇచ్చి ఆ జీసీసీ ద్వారా, ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ స్థానికంగా ఉండే ఆ అంగన్వాడీ కేంద్రం కానీ, ఇక్కడ పంచాయతీ నిధులకు కానీ, ఈ సమస్యలన్నింటి మీద కూడా రేపు ఇరవై ఐదో తేదీన చలో కలెక్టర్ జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం.
వర్ధిల్లాలి ఐక్యత.